మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా, మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా, నవరాత్రిని పూజలు గణపయ్య ఏటేటా చేసేమయ్యా, నవరాత్రిని పూజలు గణపయ్య ఏటేటా జరిపేమయ్యా, ఆలన పాలన నీవేనంటూ ఓ విఘ్నరాజా, మా ఆలన పాలన నీవేనంటూ ఓ విఘ్నరాజా, మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, మరుమల్లె పూలేరినం గణపయ్య పూల దండాలల్లినం, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా, నువ్వొచ్చే దారిలో బంతి పూలు చల్లి భజనలు చెయ్యంగా.